కన్యా రాశి వారికి మూడవ వారంలో అనుకున్నటువంటి పనులన్నీ కూడా కాకపోవడము, వాహన ప్రమాదము, ఏదైనా అపనింద, చేయని నేరం కూడా మీద పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి స్త్రీ మూలకమైనటువంటి చిక్కులు, మరి కోర్టులలో కానివ్వండి, లేదు ఇతర నేరారోపణ జరగడము, తద్వారా సంఘంలో వీరికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు నశించేటువంటి అవకాశము, తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు తప్పకుండా హనుమంతుడి యొక్క దండకం కానీ దుర్గాదేవి స్తోత్రం కానీ చదివి, మరి శనివారం రోజు నల్ల నువ్వులతో చిన్న ఉండలుగా చేసి ఐదు కానీ పదకొండు కానీ ఆ శనేశ్వరుని దగ్గర పెట్టి వారు తినకుండా కాకి కాకి పెట్టినట్టయితే తప్పకుండా వీరికి ఆ బాధలన్నీ కూడా నివారణ అయ్యేటువంటి అవకాశం ఉందండి. ఇది మూడవ వారం ఫలితం.